ఈరోజు స్పైన్ స్ట్రెచెస్ని ఎలా చేయాలో చూడబోతున్నాం. ముందుగా వజ్రాసనంలో కూర్చున్న తర్వాత మోకాళ్ళ మీద పైకి లేచి కుడి కాళ్ళను ముందు పెట్టేసి ఎడమ మోక చేతి నుంచి చేయి వరకు నేల మీద అట్లా ఆనిచ్చేస్తాం. కుడి చేతిని అట్లా పైకి లేపి మెడని నడువుని కుడివైపు పైకి అట్లా తిప్పి చూస్తాం. స్పైన్ స్ట్రెచ్ అనమాట అది. మళ్ళా లేచి సాధారణ స్థితికి వచ్చి మళ్ళా మరొకసారి నమస్కార ముద్ర పెట్టి తీసేస్తాం. మళ్ళీ మూడోసారి, నాలుగవసారి అక్కడ చూడండి తొంటి భాగం దగ్గర నుంచి స్పైన్ అట్లా ట్విస్ట్ అవుతున్నదో ఇట్లా ఒక 10 రౌండ్స్ చేయగలిగితే స్పైన్ బాగా స్ట్రెచ్ అవుతుంది. ఇక రెండవ రకం, ఇందాటి వలె కాళ్ళను అట్లా పెట్టేసి కుడి చేతిని కాలు మీద అట్లా పెట్టుకుంటాం. ఎడమ చేతిని పైకి లేపేసి కుడివైపు అట్లా బెండ్ అవుతాం. సైడ్ స్ట్రెచ్ ఇది. మళ్ళా నమస్కార ముద్ర, ఎడమ చేతిని లేపేసి కుడివైపు అట్లా బెండ్ అవ్వాలి. ఇలా మనం ఒక 10 రౌండ్స్ని కంటిన్యూస్గా చేస్తాం. మూడవది, ఇందాటి వల్లే కాళ్ళను అట్లా పెట్టేసి కుడి చేతిని ఎడమ పాదం మీద పెట్టేసేసి ఎడమ చేతిని పైకి లేపి బ్యాక్ స్ట్రెచ్ చేస్తాం. తీసేసి నమస్కార ముద్ర పెట్టి మళ్ళా సేమ్ రిపీట్ చేస్తాం. అలా 10 రౌండ్స్ని మనం ఫినిష్ చేస్తాం. ఈ 3 రకాలుగా స్పైన్ స్ట్రెచెస్ని చేయగలిగితే స్పైన్ హెల్దీగా అవుతుంది. Neck pain, back pain, sciatic pain, disc problem ఇట్లాంటివి రాకుండా మీరు 8 గంటల ఆఫీస్లో కూర్చుని కంటిన్యూస్గా వర్క్ చేసినా పెయిన్ స్ట్రెయిన్ లేకుండా మీ స్పైన్ హెల్దీగా అవ్వటానికి ఇవి చక్కగా ఉపయోగపడతాయి.